హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే మీ అందరికీ చక్కగా ఎంత బాగానో ఉపయోగపడే ఒక మంచి వీడియో అయితే వచ్చేసానండి. అదేంటంటే ఇవి వడియాలన్నమాట. వేసవకాలం అందరూ పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ వడియాలు ఏ వడియాలంటే సగ్గుబియ్యం వడియాలండి. ఇవి ఒక్కసారి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. ఈ వడియాలు ఈజీగా మనం గంజి ఉడకబెట్టే పని లేకుండా, గంజి చల్లారిపోతుంది వడియాలు పెట్టడం ఎలా కష్టం అనేది ఏమీ లేకుండా, అస్సలు తొందరపడకుండా చాలా సులువుగా చిన్నపిల్లలు సైతం పెట్టే వడియాలండి ఇవి. చాలా ఈజీ అనమాట సగ్గుబియ్యం వడియాలు ఇవి. ఇలా పువ్వుల్లా అయితే ఉంటాయండి, తూనీగల్లా ఎగిరిపోతాయి అనమాట. గాలేస్తే గాల్లో ఎగిరిపోయేలాంటి వడియాలు. ఒక్కసారి సగ్గుబియ్యం వడియాలు పెట్టారంటే మీరు ఇంక ఏ వడియాలు తినడానికి అయితే అస్సలు ఇష్టపడరు. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా కరకరలు ఆడేస్తాయి అనమాట వడియాలు అయితే మాత్రం. ఈ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి, చాలా ఈజీ. ఫస్ట్ ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే తీసుకోవాలి. నేనైతే చిన్న గ్లాస్తో తీసుకున్నానండి, మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ డబుల్ అయితే తీసుకోండి. ఇవైతే కనుక ఇప్పుడు శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి వాటర్ పోసి అయితే నానబెట్టాలండి. ఇవి నేను మధ్యాహ్నం అంటే ఈవినింగ్ 4 గంటలకు అలా అయితే మాత్రం ఈ గ్లాస్ కొలత అది వేసి చక్కగా కడిగేసి నీళ్ళు అయితే పోసి ఉంచాను. 2 సార్లు శుభ్రం కడిగేసిన తర్వాత ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే వేయాలండి. వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. మీరు అనుకోవచ్చు ప్రొద్దుట పెట్టి వడియాలకు రాత్రి సగ్గుబియ్యాలు నానబెట్టడం ఎందుకని, చెప్తాను చూడండి. ఇప్పుడైతే ప్లేట్ మూతేసి పక్కన పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనం వంట భోజనాలు పనంతా అయిపోయిన తర్వాత పడుకునే ముందు అంటే నిద్రపోయే ముందు 9 ఆ టైం కల్లా ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మూత చక్కగా నానిపోయి ఉంటాయండి ఇవి. లోపల అసలు గట్టిగా లేకుండా చాలా మెత్తగా అయితే అయిపోయి ఉంటాయి. దీనికి సగం ప్రాసెస్ రాత్రి అయిపోతుంది, కొద్దిగా మిగిలిన ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చేయాలి. ఇలా మెత్తగా అయిపోయింది చూసారు, సగ్గుబియ్యం అసలు లోపల ఎటువంటి గింజ లేకుండా పలుకు లేకుండా ఉందన్నమాట. ఇలా మెత్తగా అయిపోయిన సగ్గుబియ్యంలో ఇప్పుడు మనం ఏం చేయాలంటే వేడి నీళ్ళు అయితే వేడి చేయాలండి. ఇప్పుడు ఇవైతే కనుక ఒక పెద్ద బౌల్లో అయితే వేసుకోవాలి. ఈ గిన్నె అయితే చిన్నదిగా ఉంది కదా, సరిపోదు అనమాట. నానబెట్టాను అంతే, దానికి సరిపోదు. ఇలా పెద్ద బౌల్లో అయితే వేసుకుని ఒక గిన్నె అయితే తీసుకుని స్టవ్ మీద పెట్టి మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికి 2 కప్పులు వాటర్ వేసి నానబెట్టాం. అంటే 2 కప్పులు వాటర్ అయితే వేసాం అక్కడ. ఇక్కడైతే 4 కప్పులు వాటర్ అయితే వేయాలండి. ఇదే గ్లాస్తో 2 3 4 అంతే. 4 కప్పులు వాటర్ వేసి బాగా వేడి చేయాలంటే బాగా మరగాలంటే ఇప్పుడు స్టవ్ వెలిగించి బాగా మరగ కాసుకోవాలన్నమాట. ఇలా మరగాలి, ఇంకా ఎక్కువ అయితే మరగాలి. ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ సగ్గుబియ్యం వడియాలకి 6 గ్లాసులు వాటర్ అయితే పడుతుందంటే ఒక గ్లాస్కి 6 గ్లాసులు అయితే పడుతుంది అనమాట. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 2 గ్లాసులు అయితే నానబెట్టాను, అలాగే 4 గ్లాసులు అయితే మరగబెడుతున్నానండి. ఇప్పుడు ఈ మరగిన నీళ్ళు అయితే మాత్రం ఈ సగ్గుబియ్యంలో వేసి చక్కగా కలిపేసుకోవాలి, మొత్తం అంతా మిక్స్ చేసేయాలి రాత్రే.
గరిటతో కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ అయితే అలా ఉంచేయాలండి. అలా ఉంచేస్తే సగ్గుబియ్యం క్వాంటిటీ ఇంకా పెద్దగా అవుతుంది. అలాగే ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా ఉడికిపోయినట్టయితే అవుతాయండి ఆ వేడి నీళ్ళకి. చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేసి మార్నింగ్ లేచిన తర్వాత పనులన్నీ అయిన తర్వాత సగ్గుబియ్యం వడియాలు పెట్టేటప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉంది. నేనైతే 9కి అయితే పెట్టానండి సగ్గుబియ్యం. ఎందుకంటే అప్పటికే నాకు ఇంట్లో పని, టిఫిన్లు, వంటలు ఇవన్నీ అయితే లేట్ అవుతాయి. అవన్నీ అయిన తర్వాత 9కి అయితే మొదలు పెడుతున్నాను. ఇలా అయితే చక్కగా నానిపోయి ఉడికిపోయినట్టు అయిపోయినాయి కదా. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుని ఈ సగ్గుబియ్యం వడియాలు పెట్టిన రోజే మళ్ళీ మనం వేయించుకుని తినేయచ్చండి. ఆ రోజే ఆరిపోతాయి, ఆ రోజే తినేయచ్చు అనమాట. చూసారా, డబల్ అయితే అయిపోయింది కదా. ఇవి సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినట్టు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగైతే మిక్స్ చేసేసుకోవాలి. మిక్సీ వేసేసి నేను ఇదే జార్లో 2 సార్లు అయితే వేస్తున్నానండి. ఈ వడియాలు కనుక తింటే పిల్లలు ఇదే వడియాలు పెట్టమ్మా, మిగిలిన వడియాలు ఏం వద్దని అయితే మాత్రం అంటారనమాట. చిన్నపిల్లలు సైతం నోటుకు గుచ్చుకోకుండా కరకరలాడుతూ చాలా స్మూత్గా అయితే కూడా ఉంటాయండి వడియాలు. ఇలా ఫైన్గా పేస్ట్లు అయితే చేసుకోవాలి, ఒక గింజ కూడా లేకుండా. మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో దోశ బ్యాటర్లో అయితే చేసుకోవాలి. కొద్దిగా మీకు దోశ బ్యాటర్ కన్నా గట్టిగా అనిపిస్తే కనుక ఇదే టైంలో మీరు వేడి నీళ్ళు వేడి చేసుకుని పోసి కొద్దిగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చన్నీళ్ళు అయితే అస్సలు వేయకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సగ్గుబియ్యానికి ఎక్కువ నీళ్ళు పడతాయి, కొన్ని వాటికి తక్కువ పడతాయి అనమాట. దాన్ని బట్టి మనం చూసుకోవాలి. నేను వేసిన దానికైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా 6 గ్లాసులు అయితే సరిపోయింది. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 6 గ్లాసులు. ఇప్పుడు 2 సార్లు కూడా మిక్సీ వేసేసి ఇదే పెద్ద బౌల్లో అయితే తీసుకోవాలి. తీసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ లాగా ఉంది కదా. ఇప్పుడు మనకు చల్లారిపోద్ది, బయట సగ్గుబియ్యం వడియాలు పెట్టాలన్న టెన్షన్ ఉండదు కదా. మిగిలిన వడియాలు అయితే గంజి అయితే ఉడకబెడతాము, గంజి కాస్తాం కదా, అదంతా పని ఉండదండి. ఇది వేడిగా ఉండదు కాబట్టి, చల్లగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి స్పూన్ ఇచ్చినా నీట్గా వేసుకుంటే వెళ్ళిపోతారనమాట. దీంట్లో సాల్ట్ అయితే వేయాలంటే సగ్గుబియ్యంలో సాల్ట్ అయితే తక్కువ పడుతుంది. దయచేసి మీరు కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. సాల్ట్ మాత్రం కొద్దిగా తగ్గించి వేసుకోండి. మనం వడియాలు వేగిన తర్వాత సాల్ట్ అయితే ఎక్కువైపోతుంది. ఇలా మనం పేస్ట్లో అయితే తయారు చేసుకోవాలి, బ్యాటర్లా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకుని నేనైతే ఇవి ఎండలో పెడుతున్నాను. చాలామంది ఎండలో పెట్టక్కర్లేదు, ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు అని అంటారండి. కానీ మనకి ఎండ ఉన్నప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకోవాల్సిన పని ఏముంది? అంతగా ఎండ లేని పక్షంలో మీరు ఏ హాల్లోనో ఎక్కడో పెట్టుకుని ఫ్యాన్ వేసి ఉంచేసుకుంటే కనుక త్వరగా అయితే ఆరిపోతాయి. కింద ఒక క్లాత్ అయితే వేసి దాని మీద ఒక ప్లాస్టిక్ షీట్ అయితే వేసానండి. షీట్ మీద పెట్టుకుంటే ఈ వడియాలు బాగా వస్తాయి. అదే క్లాత్ మీద పెడితే క్లాత్ మొత్తం గింజను మొత్తం పీల్ చేసుకుని వడియాలు అయితే సరిగ్గా రావు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అయితే స్ప్రెడ్ చేయాలి. లైట్గా స్ప్రెడ్ చేయాలండి, ఎక్కువైతే చేయకూడదు.
మీకు చిన్న వడియాలు కావాలంటే ఇంకా చిన్నగా అయితే వేసుకోండి. నేనైతే కొద్దిగా పెద్ద వడియాలంటే ఎక్కువగా ఇష్టపడతాను, అందుకు కొద్దిగా పెద్ద అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకున్నామంటే మనం ఒక 2-3 గంటల్లో ఎండకైతే చక్కగా ఎండబెట్టేయాలండి. ఎండబెట్టేస్తే బాగా ఎండిపోతాయి. పెట్టడం ఈజీ, అలాగే తినడం ఇంకా ఈజీ అనమాట. ఎన్ని వడియాలు పెట్టినా కానీ చక్కగా తినేస్తారు. మనం 1 కేజీ సగ్గుబియ్యంతో వడియాలు పెట్టామంటే చాలా ఎక్కువైతే అయిపోతాయండి. అన్నీ ఒక రోజు అయితే పెట్టుకోకుండా 2 రోజుల కింద 2 బ్యాచ్ల కింద పెట్టుకుంటే మనకి ఈజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ కవర్స్ అవి కూడా వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఇలా అయితే వడియాలు పెట్టేసి ఎండలో అయితే పెట్టేశాను నేను. ఇవి పెట్టడమే ఎండలో పెట్టానండి నేను. ఎండలేని పక్షంలో అపార్ట్మెంట్స్లో అది ఉంటే కనుక హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టుకుని ఫ్యాన్ అయితే వేసేయాలి. పిల్లలు అది వెళ్లకుండా చూసుకోవాలి, లేదంటే వాళ్ళు పాడు చేస్తారు కాబట్టి వాళ్ళకి తెలియదు కదా. తెల్లగా మల్లెపూలు అయితే వచ్చేస్తాయండి ఇవి. ఇలా ఉన్న తర్వాత ఒక 2-3 గంటలు మన ఇంట్లో వర్క్ అది ఏమన్నా ఉంటే చూసుకుని వచ్చేటప్పటికి చిటికలు అయితే ఎండిపోతాయి. మన బట్టలకి గంజి పెడితే ఎంత త్వరగా ఎండిపోతాయి, అలాగే సగ్గుబియ్యం వడియాలు కూడా చాలా త్వరగా ఎండిపోతాయండి. దీంట్లో ఇంకేం వేయలేదు కదా మనం, జీలకర్ర ఉప్పు ఒకటే వేసాము. ఒక 3 గంటల కల్లా ఎలా అయితే మొత్తం ఆరిపోయినాయండి. కొద్దిగా పచ్చి అయితే ఉందన్నమాట తడి. ఈ టైంలో మనం ఎలా అంటే ఈజీగా వచ్చేస్తాయండి, చాలా సులువుగా తీసేయచ్చు. చూసారు ట్రాన్స్పరెంట్గా అయితే కూడా వచ్చేసినాయి కదా. ఎంత పలచగా వేసుకుని ఈ వడియాలు అయితే ఈజీగా ఉడొచ్చేస్తాయండి. కొంచెం నిదానంగా అయితే తీయాలి, కంగారు పడి అయితే లాగేయకూడదు. కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసేసి మొత్తం అంతా ఆరిపోద్ది కదా, అప్పుడు వెనక్కి తిప్పి అయితే మళ్ళీ ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ అయితే కొద్దిగా తేమగా అయితే ఉంటుంది అన్నట్టు. ఈ వడియాలు ఇంకా అయితే ఎండాలి. నేను వెనక్కి తిప్పి ఆ షీట్ తీసి క్లాత్ మీద అయితే ఆరబెట్టాను. మనం ఒకదానికొకటి అతుక్కోకుండా వేయాలంటే ఒకదానికొకటి వేసేస్తే కనుక ఎలా అయితే మాత్రం అతుక్కుపోతాయి. అందుకు దూర దూరంగా విడిదీసి అయితే వేయాలి. ఇంకా చూసారా చాలా ఎండ అయితే ఉంది. ఈ గాలికి ఎగిరిపోతున్నాయి, అందుకైతే నేను ప్లేట్లో వేసి అయితే మాత్రం ఎండలో పెడుతున్నానండి. మీరు పెద్ద ప్లేట్లో వేసుకుని 2 ప్లేట్లు ఎక్కువ ఉంటే కనుక ఎండలో అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ గాలి వేస్తే కనుక ఎగిరిపోతాయండి, చాలా తేలిగ్గా ఉంటాయి. నాకు చక్కగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యానికి ఎన్ని వడియాలు అయినాయో చూసారా, చాలా తెల్లగా మల్లె పువ్వులు అయితే ఉన్నాయి. జీలకర్ర వేసాం కదా, మనం వేపుకుని తింటుంటే చాలా కమ్మగా క్రిస్పీగా ఇంకా కావాలి ఇంకా కావాలనిపించేలా అయితే ఉంటాయండి వడియాలు. చాలామంది నార్మల్ వడియాలు తింటుంటే నాలిక అంగుడి కొట్టుకుపోతుంది అంటారు కదా, ఇవి తింటే కనుక అసలు అలా ఉండదన్నమాట. ఇవి ఎలా వచ్చినాయి కదా వేయించి కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టి బాండీలో ఆయిల్ అయితే వేయాలి. ఎప్పుడు మనం వడియాలు వేపుకున్నా కొద్దిగా గుంతల లోతుగా ఉన్న బాండీ అయితే పెట్టాలి. ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ వేయాలండి. చూసారు ట్రాన్స్పరెంట్గా అయితే లేవు, ఇటు పక్క నుంచి అటు పక్క సినిమా చూసినట్టు అయితే అనమాట అలా ఉంది. ఇలా నూనె వేడైన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలండి ఈ వడియాలు, లేదంటే మాడిపోతాయి. నూనె వేడయ్యాక సిమ్లో పెట్టేసి వేయడం తీయడం వేయడం తీయడం అంతే అండి, చాలా ఈజీ.
చూసారా, చక్కగా పెద్ద పెద్ద వడియాలు అయిపోతుంది కదా. చిన్న చిన్నవి వేస్తే మనం పెద్దగా అయితే అవుతున్నాయి కదా. పిల్లలు చూడడానికి తినడానికి చాలా ఇష్టపడతారండి. ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటాయి. మనం ఎక్కువ వడియాలు ఇంట్లో ఉంటే 2 సంవత్సరాలు కూడా నిల్వ ఉంటాయి అనమాట. కానీ నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టుకుని మనం అయితే డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవాలండి. ఏ వడియాలు సరే నెక్స్ట్ డే మాత్రం తప్పకుండా మళ్ళీ ఎండలో అయితే పెట్టుకోవాలి. ఆరిపోయిన అయితే మాత్రం అస్సలు వదలకూడదు ఒక్క రోజుతోనే. సెకండ్ డే కూడా ఎండలో పెట్టుకుంటే ఎక్కడైనా కొద్దిగా పచ్చిన సరే మొత్తం అయితే ఆరిపోతాయి. నేను ఇలా వేస్తుంటే నేను వేయించినట్టు మా వారు అయితే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా చేసామని మాత్రం ఆయన తినేస్తూ ఉన్నారు. నేను మళ్ళీ వేయిస్తూనే ఉన్నానండి. మీకు చూస్తేనే తెలిసిపోతుంది, నేను చెప్పక్కర్లేదు. మీరు ఈ వడియాలు పెట్టుకుని చూసి నచ్చితే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ వడియాలు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఆల్రెడీ మీకు ఈ వడియాలు తెలుసు, ఇటువంటి మేము పెట్టామంటే కనుక మీరు ఏ విధంగా పెట్టారన్నది కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వడియం చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూపిస్తాను. చూసారా ఎలా సౌండ్ వచ్చిందో, కరకరలు ఆడిపోతుంది అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. Already మన ఛానల్లో 2-3 రకాల వడియాలు కూడా వీడియోస్ పెట్టుంచానని తప్పకుండా చూసి మీకు నచ్చితే కనుక అలా అయితే ఫాలో అయిపోండి. బాయ్, ఉంటాను. Thank you.